ఒకడు ఒక సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. వాడు వెళ్ళే దారిలో ఒక నదిని దాటాల్సి వచ్చింది. ఆ నదిపై వుడెన్ బ్రిడ్జ్ ఒకటి ఉంది. అది అటు ఇటు ఊగుతూ ఉంది. ఆ ఊగుతున్న బ్రిడ్జ్ మించి వాడు వెళ్తూ వెళ్తూ చేతిలో ఉన్న సూట్ కేస్ బై మిస్టేక్ కింద పారేశాడు. అది నదిలో పడిపోయింది. ఓ దేవుడా, ఏట్రా నా పరిస్థితి, మా బాస్కి నేనేం చెప్పాలరా అని బాధపడుతున్న టైంలో పైనుంచి చూస్తున్న దేవుడు ప్రత్యక్షమై, బాబు ఏంటి నీ సమస్య అని అడిగాడు. నేను సూట్ కేసు కింద పడిపోయిందండి నీటిలోని. వెంటనే ఆ దేవుడు నీటిలోకి దిగి ఒక సూట్ కేసు పట్టుకుని వచ్చి, అది బంగారంతో ఉన్న సూట్ కేసు ఓపెన్ చేసి చూపించి, ఇదేనా నీది అని అడిగాడు. కాదు కాదండి, నాది అది కాదు అన్నాడు. నాది VIP suit case, పొట్టిగా కొరసగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, అది మరీ వాటర్ ప్రూఫ్ కూడాను అన్నాడు. మళ్ళీ నీటిలోకి దిగాడు. ఈసారి వజ్రాలతో ఉన్న సూట్ కేసు తీసుకొచ్చాడు. చూపించి ఇదేనా నీది అని అడిగాడు. కాదు స్వామి కాదు, నాది అది కాదు అన్నాడు. వెంటనే మళ్ళీ కిందకి వెళ్ళిపోయి, వీడు ఆ సూట్ కేసు తెస్తే కానీ ఊరుకునేలా లేదు అని చెప్పి ఆడు పారేసుకున్న సూట్ కేసుని పట్టుకొచ్చి ఇచ్చాడు. అప్పుడు ఆ సూట్ కేసు చూసుకుని ఓపెన్ చేసి పేపర్స్ అవి చూసుకుని, అమ్మ కరెక్ట్గానే ఉన్నాయి, చాలా thanks, మీరు ఎవరో కానీ నాకు తెలియదు కానీ నాకు చాలా హెల్ప్ చేశారు అని చెప్పాడు. కృతజ్ఞత చెప్పి వెళ్ళిపోతుంటే, నాయన నేను దేవుణ్ణి, నేను పరీక్షించడానికి నీకు ముందు రెండు సూట్ కేసులు తెచ్చాను, కానీ నువ్వు చాలా నిజాయితీపరుడు, చాలా మంచివాడు, అందుకే నీ మంచితనాన్ని మెచ్చుకుని ఈ రెండు సూట్ కేసులు కూడా బహుమతిగా నీకు ఇస్తున్నాను అని ఆ రెండు సూట్ కేసులు కూడా ఇచ్చాడు. ఆ మూడు సూట్ కేసులు పట్టుకుని వాడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయాక దేవుడికి ఒక సందేహం మొదలైంది. ముందు బంగారం సూట్ కేసు ఇచ్చాను వద్దన్నాడు, తర్వాత వజ్రాలతో ఉన్న సూట్ కేసు ఇచ్చాను వద్దన్నాడు, తర్వాత వాడు పారేసుకున్న సూట్ కేసు తెచ్చి ఇచ్చాను, అది తీసుకున్నాడు, మంచోడు అని చెప్పేసి ఈ రెండు ఇచ్చాను. మరి రెండోసారి మాత్రం అది ఇది రెండు రెండు సూట్ కేసులు పట్టుకుపోయాడు, మొత్తం మూడు పట్టుకుపోయాడు. అవును, ఇది ఏంటి, వీడి ఉద్దేశం ఏంటి, అసలు ముందు ఎందుకు తీసుకోలేదు, తర్వాత ఎందుకు తీసుకున్నాడు అని చెప్పి సందేహం మొదలైంది. మళ్ళీ వాడు వెళ్తున్న వాడి దగ్గరికి వెళ్ళి, నాయనా ముందు ఇచ్చినప్పుడు ఎందుకు తీసుకోలేదు, ముందు బంగారం సూట్ కేసు ఇచ్చాను, తర్వాత వజ్రాల సూట్ కేసు ఇచ్చాను, ముందు వద్దన్నావు, నాకు నా సూట్ కేసే కావాలన్నావు, మరి అప్పుడు ఎందుకు తీసుకోలేదు, ఇప్పుడు తర్వాత ఎందుకు తీసుకున్నావు అని అడిగాడు. దానికి వాడు, ఏమండి మా బాస్కి నేను ఈ సూట్ కేసు ఇవ్వాలి, ఇందులో డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈ డాక్యుమెంట్స్ మా బాస్కి ఎంత అవసరమో కూడా నాకు తెలియదు, సూట్ కేసు పట్టుకెళ్ళి ఈ డాక్యుమెంట్స్ ఆయనకి ఇవ్వకుండా ఆ బంగారం లేదంటే వజ్రాలు పట్టుకుపోయినా కానీ అటువంటి సంపాదన అటువంటి నాకు అస్సలు వద్దండి, అక్కడ మా బాస్ ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది, నన్ను నమ్ముకుని ఉన్నాడు నా బాసు, అన్యాయం చేసిన వాడిని అవుతాను, పేపర్స్తో ఉన్న సూట్ కేసు ఇచ్చారు కాబట్టి ఇవి తీసుకున్నాను తప్ప లేదంటే ఇవి తీసుకోకపోదును.
ఇప్పుడు నా బాస్ హ్యాపీగా ఉంటాడో, మీరు ఇచ్చిన సూట్ కేసుతో నేను హ్యాపీగా ఉంటానో, ఇది కదండి కావాలా, ఇటువంటి సంపాదన కదా కావాలా. అంతేగాని ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరిని పాడు చేసి ఈ విధమైన సంపాదన అయితే నాకు వద్దు స్వామి, అందుకే నేను అలా చేశాను అన్నాడట.